హాయ్ ఫ్రెండ్స్, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా టాపిక్లోకి వస్తే, గోవా బ్యూటీ ileana టాలీవుడ్తో పాటు బాలీవుడ్లో కూడా పలు సూపర్ హిట్ చిత్రాల్లో నటించి మెప్పించిన విషయం తెలిసిందే. హీరోయిన్గా ఈ మధ్య కాలంలో మునుపటి జోష్ని కొనసాగించడంలో విఫలమవుతున్న ileana పెళ్లి తర్వాత మొదటి సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు రెడీ అవుతుంది. ఇంకా పెళ్లి ఆపై తల్లి అయిన ileana ఇండస్ట్రీకి పూర్తిగా దూరమైనట్లే అనే అభిప్రాయం చాలా మంది వ్యక్తం చేశారు. కానీ ileana మాత్రం పెళ్లి తర్వాత కూడా తాను వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటున్నాను అన్నట్లుగా తేరే క్యా హోగా లవ్లీ సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. రణదీప్ కీలక పాత్రలో నటిస్తున్న తేరే క్యా హోగా సినిమాను మార్చి 8న ప్రేక్షకుల ముందుకు తీసుకువచ్చేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక ఈ సినిమాలో ఇలియానాను డీ గ్లామర్ రోల్లో చూడబోతున్నట్లుగా ట్రైలర్ను చూస్తే ఉంటే అర్థమవుతుంది. కలర్ తక్కువ ఉన్న ఒక డీ గ్లామర్ అమ్మాయి పెళ్లి కోసం తాపత్రయపడే పాత్రలో ileana కనిపించబోతుంది. వరకట్నం మరియు స్కిన్ కలర్ విషయమై ఈ సినిమాలో దర్శకుడు చర్చించబోతున్నాడు. నటనకు ఆస్కారం ఉన్న పాత్ర అవడంతో ileana కుమ్మేసి ఉంటుందని నెటిజన్స్ అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. బల్విందర్ సింగ్ జంజువా దర్శకత్వంలో వహించిన ఈ సినిమాని అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చేందుకు నిర్ణయించారు. ఈ సినిమా కమర్షియల్ గా హిట్ అయితే ileana ఖచ్చితంగా బాలీవుడ్ లో బిజీ అయ్యే అవకాశాలు ఉన్నాయి. Thank you friends. అది ఫ్రెండ్స్ ileana గురించి వచ్చిన అప్డేట్. ఫ్రెండ్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. potticitralu YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends. ఇంకొక మంచి అప్డేట్తో, మంచి న్యూస్తో, ఎప్పటికప్పుడు ఫ్రెష్ న్యూస్తో మీ potticitralu YouTube channel ఇస్తూ ఉంటుంది friends. Thank you friends. Next వీడియోలో మళ్ళీ కలుస్తా. Bye friends.